Hi friends, autobuzz Telugu channel స్వాగతం. Yezdi వాళ్ళు అడ్వెంచర్ బైక్ని 2025 మోడల్ అయితే లాంచ్ చేశారు కదా. సో మూడు అడ్వెంచర్ బైక్స్ని అయితే తీసుకుని మనం కంపేర్ చేద్దాము. ఒకటి వచ్చేసి yezdi adventure, ఇంకోటి scram 440 Royal Enfield వాళ్ళది, అలాగే హీరో వాళ్ళది xpulse 210 అనమాట. సో మూడిట్లో ఏ ఫీచర్స్ బాగున్నాయి, ఏదెంత స్కోర్ చేసిందని చూద్దాము. So first of all engine కనుక చూసుకుంటే Yezdi అడ్వెంచర్లో 334 cc single cylinder liquid cooled engine అయితే ఇచ్చారు వీళ్ళు. అలాగే స్క్రామ్ 440లో 443 cc single cylinder air oil cooled engine అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా ఎక్స్పల్స్లో 210 cc single cylinder liquid cooled engine అయితే ఆఫర్ చేస్తున్నారు. మీరు అనుకోవచ్చు ఒకటి 350 cc, ఒకటి 440 cc, ఒకటి 210 cc ఏంటంటే, బట్ మూడు అడ్వెంచర్ బైక్స్ కాబట్టి కొద్దిగా ప్రైస్ ఒకటే రేంజ్లో ఉన్నాయి కాబట్టి ఈ మూడు తీసుకోవడం జరిగింది. ఇంకా ఇక్కడ కనుక మీరు క్లియర్ విన్నర్ చూస్తే కనుక scram 440 అయితే మంచి పెద్ద ఇంజన్తో అయితే వస్తుందని అర్థమైపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పవర్ Torque కనుక చూసుకుంటే 29.6 HP power, అలాగే 29.6 Torque అయితే ఆఫర్ చేస్తున్నారు yezdi అడ్వెంచర్లో. ఇంకా scram 440లో 25.4 HP power, అలాగే 34 NM Torque, అలాగే xpulse 210లో 24.6 హార్స్ పవర్, అలాగే 20.7 NM Torque అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఇక్కడ మీరు కనుక చూసుకుంటే పవర్లో 8000 RPM దగ్గర 29.6 HP power yezdi adventure అయితే ఆఫర్ చేస్తుంది. అలాగే Torque, లో అండ్ Torque మాత్రం scram 440లో అయితే రాయల్ ఎన్ఫీల్డ్ వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు 34 NMతో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు gear box power to weight ratio కనుక చూసుకుంటే మూడిట్లోనూ 6 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. పవర్ టు వెయిట్ రేషియో అయితే అడ్వెంచర్లో yezdi అడ్వెంచర్లో 158.29 HP per ton, Scram 440లో 135.83 HP per ton, అలాగే xpulse 210లో 144.7 HP per ton అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఇప్పటిదాకా చూసుకున్న వాటిల్లో కనుక మనం చూసుకుంటే yezdi అడ్వెంచర్లో మోడర్న్ లిక్విడ్ కూల్డ్ ఇంజన్తో అత్యధిక పవర్ అయితే వస్తుంది. scram 440లో old school air cooled engine ఉన్నా కూడా మంచి టార్క్ని అయితే ఇస్తుంది అనమాట. ఇంకా xpulse 210 అయితే చిన్న ఇంజన్ అయినా కూడా పవర్ గుడ్ అనిపిస్తుంది. అలాగే హైయెస్ట్ RPM వద్ద మంచి పవర్ని అయితే ఆఫర్ చేస్తుంది. ఇంకా నెక్స్ట్ కనుక చూసుకుంటే కర్బ్ వెయిట్ కనుక చూసుకుంటే yezdi adventure వచ్చేసి 187 కిలోలు ఉంది, డ్రై అనమాట. అంటే డ్రై అంటే పెట్రోల్ లేకుండా. ఫ్యూయల్ కనుక మీరు నింపితే ఇది 200+ కిలోస్ అయితే అవుతుంది. ఇంకా scram 440 అయితే 196 కిలోలు, xpulse 210 అయితే వేరియంట్ని బట్టి 168 నుంచి 170 కిలోల వరకు అయితే ఉంది. సో ఇక్కడ క్లియర్ విన్నర్ xpulse 210 అనుకోండి, బట్ అది చిన్న ఇంజిన్ కాబట్టి తక్కువ వెయిట్ అయితే ఉంటుంది ఆబ్వియస్గా.
సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి సీట్ హైట్ కనుక చూసుకుంటే Yezdi Adventureలో 815 mm అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా Scram 440లో 795 mm, అలాగే xpulse 210లో 830 mm అనమాట. సో మూడిట్లో కల్లా సీట్ హైట్ తక్కువ ఏది అంటే కనుక 795 mm ఉన్న Scram 440 అని చెప్పుకోవచ్చు. ఇంకా సీట్ హైట్ ఎక్కువ ఉన్నదైతే 830 mm ఉన్న xpulse 210 అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి Ground Clearance కనుక చూసుకుంటే Yezdi Adventureలో 220 mm, Scram 440లో 200 mm, అలాగే xpulse 210లో 220 mm అనమాట. సో Scram 440లో కొద్దిగా తక్కువ ఉంది, బట్ 200 mm కూడా మంచి Ground Clearance అని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ కనుక చూసుకుంటే Yezdi Adventureలో 15.5 లీటర్లు అయితే ఆఫర్ చేస్తున్నారు. Scram 440లో 15 లీటర్లు, xpulse 210లో మటుకు 13 లీటర్లు ఆఫర్ చేస్తున్నారు. సో ఇక్కడ క్లియర్ విన్నర్ అయితే yezdi adventure అని చెప్పుకోవచ్చు, 15.5 లీటర్స్. బట్ మైలేజ్ పరంగా 210లో ఎక్కువ రావచ్చు కాబట్టి 13 లీటర్లు కూడా ఈక్వల్ టు 15 లీటర్లు అని చెప్పుకోవచ్చు మైలేజ్ని బట్టి. ఇంకా నెక్స్ట్ కనుక చూసుకుంటే వీల్ బేస్ చూసుకుంటే Yezdi Adventureలో 1465 mm ఉంది, Scram 440లో 1460, అలాగే xpulse 210లో 1446 mm అయితే ఉందన్నమాట. సో ఇప్పటిదాకా కనుక చూసుకుంటే మనకి Yezdi వచ్చేసి మీకు 200+ కిలోస్ అయితే ఉంటుంది, హెవీ బైక్ అని చెప్పుకోవచ్చు. Scram 440 కూడా బరువుగానే ఉంటుంది, కానీ సీట్ హైట్ తక్కువ వల్ల షార్ట్ రైడర్స్కి అయితే మంచి సౌకర్యంగా ఉంటుంది. Xpulse అయితే చాలా లైట్ వెయిట్, Engine కూడా చిన్న Engine కాబట్టి, బట్ సీట్ హైట్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి Suspension, ABS, sorry brakes, tyres కనుక చూసుకుంటే మూడిట్లో కూడా టెలిస్కోపిక్ మోనోషాక్ Suspension అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా Brakes వచ్చేసి Yezdi Adventureలో front 320 mm, rear 240 mm disc brakes, మూడు disc brakes, dual channel ABS ఉన్నాయి. అలాగే Scram 440లో 300 mm, 240 mm disc brakes, అలాగే xpulse 210లో 276 mm, 320 mm disc brakes అనమాట. ఇంకా టైర్స్ వచ్చేసి 21 ఇంచ్ టైర్స్ Yezdi Adventureలో, 17 ఇంచ్ టైర్స్ రేర్, అలాగే 19 inch tyres front, 17 inch tyres back Scram 440లో. ఇంకా xpulse 210లో 21 ఇంచ్ టైర్స్ ఫ్రంట్, అలాగే 18 ఇంచ్ టైర్స్ రేర్ అనమాట. సో మూడు బైక్స్లో కూడా టెలిస్కోపిక్ ఫోర్క్ అండ్ మోనోషాక్ అయితే ఉన్నాయి. కానీ స్క్రామ్లో 19 ఇంచ్ అలాయ్ Wheels అయితే ఉన్నాయి. ఇది స్ట్రీట్ ట్రయల్స్ రెండు మిక్స్ అనమాట. అడ్వెంచర్ xpulse 210లో మాత్రం spoke wheels. So 21 inch wire spoke వీల్స్తో rare adventure feel అయితే ఇస్తాయి ఏవీ అడ్వెంచర్ xpulse 210. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు డిస్ప్లే కనుక చూసుకుంటే Yezdi Adventureలో టిల్ట్ LCD adjustable display ఇచ్చారు. Scram 440లో యాజ్ యూజువల్గా అనలాగ్ ప్లస్ డిజిటల్ డిస్ప్లే ఇచ్చారు. బట్ xpulse 210లో మాత్రం చాలా అడ్వాన్స్డ్గా colour TFT with Bluetooth option అయితే ఇచ్చారు. మీరు ఫోన్ కాల్స్ అవన్నీ కూడా చేసుకోవచ్చు xpulse 210 అయితే. సో ఇక్కడ క్లియర్ విన్నర్ అయితే కలర్ TFT with Bluetooth ఉన్న xpulse 210 display పరంగా.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ABS Traction Control కనుక చూసుకుంటే ABS వచ్చేసి 3 మోడ్స్ ప్లస్ స్విచబుల్ ఇచ్చారు yezdi adventureలో. Scram 440లో మటుకు ఓన్లీ స్విచబుల్ ఇచ్చారు. xpulse 210లో 3 మోడ్స్ ప్లస్ స్విచబుల్ కూడా ఇచ్చారనమాట. సో ఇక్కడ రెండు కూడా Scram 440లో ఓన్లీ స్విచబుల్ కాబట్టి మిగతా రెండు మంచి స్కోర్ని అయితే చేసాయని చెప్పుకోవచ్చు. ఇంకా Traction Control అయితే yezdi adventureలో స్విచబుల్ Traction Control ఇచ్చారు. Scram 440లో కానీ xpulse 210లో అయితే Traction Control ఇవ్వలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు విండ్ స్క్రీన్ కనుక చూసుకుంటే yezdi adventureలో ఇచ్చారు, బట్ అది అడ్జస్టబుల్ విత్ బోల్ట్స్. మీరు బోల్ట్స్ కూడా తీసుకోవాలి, మళ్ళీ పెట్టుకోవాలి, బట్ అడ్జస్టబుల్ అనమాట అది. బట్ Scram 440లో ఎక్స్పల్స్లో అయితే బై డిఫాల్ట్ అయితే ఇవ్వలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు ప్రైస్ కనుక చూసుకుంటే ఎక్స్షోరూమ్ ప్రైస్ yezdi adventure వచ్చేసి మీకు 2,15,000 నుంచి 2,27,000 వరకు ఉంది వేరియంట్స్ని బట్టి. ఇంకా Scram 440 వచ్చేసి 2,08,000 నుంచి 2,15,000 ఉంది ఎక్స్షోరూమ్ ప్రైస్. ఇంకా xpulse 210 చిన్న Engine కాబట్టి అది 1,76,000 నుంచి 1,86,000 వరకు అయితే ఉందన్నమాట. ఇవన్నీ ఎక్స్షోరూమ్ ప్రైసెస్. మీరు మళ్ళీ రోడ్ ట్యాక్స్ ఇన్సూరెన్స్ అయితే ఆఫర్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా ధరల పరంగా చూసినప్పుడు ఎక్స్పల్స్ బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపిస్తుంది, స్క్రామ్ అయితే మధ్యలో ఉంది, యెజ్డీ అయితే కొద్దిగా ప్రీమియం సెగ్మెంట్లోకి వెళ్ళిపోయింది. బట్ ఒక 12,000 15,000, కానీ ఫీచర్లు చూస్తే ఆ ధరకు కొద్దిగా జస్టిఫై చేసింది అని అనుకోవచ్చు. మెయిన్గా వీళ్ళు లుక్స్తో కొట్టారనిపించింది ఈసారి బాగా yezdi adventure వాళ్ళు. ఇంకా ఒక్కొక్క బైక్ మెయిన్గా చూసుకుంటే Traction Control ఉంది yezdi adventureలో, 3 ABS modes ఉన్నాయి, అలాగే అడ్జస్టబుల్ విండ్షీల్డ్ ఉంది, అలాగే బెస్ట్ పవర్ అవుట్పుట్ అయితే ఇస్తుంది. ఇంకా Scram 440లో అయితే మనకి థంప్ Engine, ఆర్ఈ Engine కదా మరి, లోయెస్ట్ సీట్ హైట్ ఉంది, ప్రూవెన్ వెహికల్ ఎప్పటి నుంచో ఉంది, ప్రూవెన్ Engine కూడా. అలాగే ఆర్ఈ లవర్స్ ఇంకా చెప్పక్కర్లేదు, రాయల్ ఎన్ఫీల్డ్ లవర్స్ రేంజ్ వేరే ఉంటుంది. ఇంకా xpulse 210 మటుకు లైట్ వెయిట్ 3 బైక్స్లో కల్లా, అలాగే బ్లూటూత్ TFT display ఉంది, లోయెస్ట్ ప్రైస్ మూడిట్లోకి. బట్ ఆఫ్ కోర్స్ చిన్న Engine అనుకోండి, బట్ చాలామంది అయితే తీసుకుంటున్నారు xpulse 210 కూడా 4 వాల్వ్ Engine.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి కలర్స్ కనుక చూసుకుంటే మనము yezdi adventure colours అయితే మొత్తం టోటల్గా 10 ఉన్నాయి. అంటే ట్విన్ హెడ్ లైట్ వచ్చేసి, అంటే రీసెంట్గా లాంచ్ చేసిన ట్విన్ హెడ్ లైట్గా అయితే కనుక 6 కలర్స్ ఉన్నాయి. అలాగే సింగిల్ హెడ్ లైట్ అయితే కనుక ఇక్కడ చూపించినట్టు 4 కలర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు వీళ్ళు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి Scram 440లో వీళ్ళు వచ్చేసి 5 కలర్స్ అయితే టోటల్గా ఆఫర్ చేస్తున్నారు. తర్వాత xpulse 210లో మటుకు ఓన్లీ 2 కలర్సే. సో ఇవి ఫ్రెండ్స్. సో మనకి 2025 yezdi adventure అలాగే Scram 440, xpulse 210 గురించి. సో మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాము. Thank you.